ఆయిల్ ఫ్రీ చెక్కలు, బియ్యపిండితో ఆయిల్లో వేసిన చెక్కలు చేస్తుంటారు. కానీ ఇక్కడ మనం అసలు బియ్యపిండి వాడకుండా అటుకుల్ని ఇక్కడ స్పెషల్గా ఉపయోగిస్తూ ఆయిల్ అస్సలు లేకుండా కరకరలాడే విధంగా క్రిస్పీ చెక్కలు మన పద్ధతిలో హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా అటుకులు నీళ్ళల్లో వేసేసి ఒక నిమిషం ఉంచేసి నీళ్ళని పిండేసి తీసుకున్న తడిపిన అటుకులు ఒక కప్పు తీసుకున్నాం. శనగపిండి ఒక పావు కప్పు, పుదీనా ఆకులు కట్ చేసిన చిన్న ముక్కలు ఒక పావు కప్పు, ఒక నిమ్మకాయని రసానికి కావలసినట్టు కట్ చేసి పెట్టుకున్నాం. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, మిరియాల పొడి అర టీ స్పూన్, అట్లాగే చాట్ మసాలా అర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, ఎండుమిరపకాయ ముక్క చెక్క అర టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ మేగడ, ఎందుకంటే చెక్కలు గుల్లగా రావాలంటే మేగడ కలపాలి పిండిలో. గార్నిషింగ్కి వేపించినవి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇవన్నీ పిండి కలిపేసుకుందాం. ముందు నీళ్ళల్లో నానపెట్టి నీళ్లు పిండేసిన ముడి అటుకులు ఇవి. అటుకులతో చేస్తే చెక్కలు గుల్లగా ఉంటాయండి. పావు కప్పు శనగపిండి, ఎందుకంటే బేసులు అంటుకోవటం కోసం అటుకులకి ఈ శనగపిండి, పుదీనాకులు, ఎండుమిరపకాయ చెక్క ముక్క, జీలకర్ర పొడి, మిరియాల పొడి, చప్పదనం లేకుండా కమ్మగా మామిడి పొడితో చేసిన చాట్ మసాలా, అలాగే పసుపు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మనం మేగడ తీసుకున్నాక మేగడ వేసేసి ఇక నిమ్మకాయ పిండేసేయాలి మనం. ఉప్పు లేని చప్పదనం లేకుండా మేగడ బాగా కలిసి వస్తుంది మనకి. మనం చపాతీ పిండి కలిపినట్టుగా శుభ్రంగా కలిపేసేయాలి ఇట్లా. ఇంకప్పుడు వీటిని చిన్న ఉండలుగా చేసి చెక్కల్లా మనం అరిచేత్తో చేసుకోవచ్చు. పుల్కాల పీట మీద చక్కగా ఒక అంటుకోకుండా ఉండే బటర్ పేపర్ లాంటిది వేసేసి పెద్ద చపాతీలా చేసేసి చక్కగా గుండ్రంగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. కప్పు ప్రెస్ చేసేస్తే మంచి షేప్లో సైజులో ఒకే సైజులో కరెక్ట్గా చెక్కలు వస్తాయి. మన చెఫ్ తయారు చేసిన చెక్కల్ని ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాం. పదిహేను నిమిషాల సేపు పెట్టాలి. నూట ఎనభై డిగ్రీల వేడి. అదే ఆయిల్ అయితే రెండు వందల యాభై రెండు వందల అరవై డిగ్రీలు వేడి. పైగా ఫ్యాట్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. ఇక్కడ ఒట్టి హీట్ వెళుతుంది, డ్యామేజ్ అవ్వదు. కాబట్టి అలా చెక్కల్ని మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టిన తర్వాత పదిహేను నిమిషాలు అయిన తర్వాత తీద్దాం. ఆయిల్ ఫ్రీ చెక్కలు ఎంత కరకరలాడే విధంగా క్రిస్పీగా చూడటానికి చూడండి ఆయిల్లో దేవిని విధంగా ఉన్నాయో. అటుకులతో కాబట్టి కొద్దిగా మందంగా చేసుకోవాలి. ముడిబి పిండితో అయితే మనం పుల్కా పిండి చేసినట్టు పలచగా చేసేసి అట్లా పెరుగు కప్పు కానీ గుచ్చామనుకోండి, కరెక్ట్ షేప్లో కట్ అయిపోతాయి, సింపుల్గా వచ్చేస్తాయి అట్లా. ఇందులో మీరు శనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఇష్టమైన వారు వేసుకోవచ్చు అనమాట. ప్రోటీన్ పెరుగుతుంది, టేస్ట్ ఇంకా పెరుగుతుంది.